SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. ఎర్రచందనం ఈ పదం మనందరం తరచుగా వింటుంటేనే ఉంటాం. ఎర్రచందనం గురించి ప్రజలలో చాలా అపోహలు ఉన్నాయి, ప్రజలకు చాలా అనుమానాలు కూడా ఉన్నాయి. వాటి గురించి వివరించేందుకు ఈరోజు SHOAP TV YouTube ఛానల్లో మనతో ఉన్నారు Sai properties project limited marketing executive డైరెక్టర్గా చేస్తున్నారు షేక్ మదార్ వలి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం మదార్ వలి గారు.
నమస్తే సార్.
సార్, ఈ ఎర్రచందనం గురించి మనం తరచుగా వింటుంటాం. రెండు తెలుగు రాష్ట్రాలు ఇటీవల ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి కూడా చలనచిత్రాల రూపంలో కావచ్చు లేదా ప్రచార మాధ్యమాల్లో కావచ్చు ఈ స్మగ్లింగ్ గురించి వింటుండే ఉన్నాం సార్. ముందుగా అసలుకి ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి మాకు తెలియజేయండి సార్.
SHOAP TV ప్రేక్షకులకు ముందుగా నా నమస్కారాలు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ అన్నది శేషాచలం అడవుల్లో జరుగుతుందండి. ప్రభుత్వ ఈ అడవి అరణ్యకారం మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి వస్తువు ఏదైనా సరే అది దొంగతనం జరిగితే దాన్ని స్మగ్లింగ్ అంటారు. ఇప్పుడు ఈ స్మగ్లింగ్ ఎర్రచందనంకున్న డిమాండ్ని బట్టి స్మగ్లింగ్ ఎక్కువ జరుగుతుందండి. శేషాచలం అడవులో జరుగుతుంది ప్రత్యేకంగా. ఇప్పుడు జనరల్గా మనం అనుకుంటూ ఉంటాం, దొరికితే దొంగ లేకపోతే దొర అని. ఈ స్మగ్లింగ్ చేసే వ్యక్తులందరూ కూడా ప్రభుత్వం ఎక్కడికక్కడ కట్టడి చేస్తుంది. ఇక్కడ ఇలా అడవుల్లో కొట్టుకుపోయిన ఈ ఎర్రచందనం దొంగలన్నీ కూడా పట్టుకున్నవన్నీ కూడా స్మగ్లింగ్ విధానంలో బయట దేశాలకి వెళ్తూ ఉంది. దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా అరికట్టిందండి. ఇప్పుడైతే స్మగ్లింగ్ దాదాపుగా ఆగిపోయిందండి.
ఓకే, ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్లో స్మగ్లింగ్ దాదాపుగా అరికట్టారు.
అవును సార్.
ఇప్పుడు ఏ ఏ దేశాలకి ఇది ఎక్కువ ఎగుమతి అవుతూ ఉంటుందండి ఎర్రచందనం?
ఎక్కువగా ఇది చైనాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుందండి. చైనా, జపాన్ ఈ రెండు దేశాలకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం స్మగ్లింగ్లో శేషాచలం అడవుల్లో వెళ్తున్న ఎర్రచందనం మొత్తం కూడా నైంటీ పర్సెంట్ చైనాకే వెళ్తుందండి.
జనరల్గా ఈ స్మగ్లింగ్ వెళ్ళేది ఏ ఏ రూట్లో వెళ్ళిద్దండి? లేదా పడవల ద్వారా, ఓడల ద్వారానా, లేదంటే వేరే ఇతరత్ర వేరే కంటైనర్స్ ద్వారా వెళ్తుందండి విదేశాలకి?
వీటిని మ్యాక్సిమం షిప్పుల్లోనే తీసుకెళ్తారండి. సముద్ర మార్గం ద్వారా వెళ్తుంది మొత్తం.
ఓకే, ఇప్పుడు ఎర్రచందనం సాగు చేయాలంటే ప్రభుత్వ అనుమతులు కంపల్సరీ కావాలండి.
గతంలో రెండు వేల రెండుకి ముందు ఎర్రచందనం సాగు చేయాలన్నా కూడా ప్రభుత్వ అనుమతి కంపల్సరీ కావాలండి. కానీ ఈ మొక్కకున్నటువంటి ప్రత్యేకతను బట్టి రెండు వేల రెండు తర్వాత దీన్ని ప్రొహిబి ప్రొహిబిటెడ్ లిస్టులోంచి తీసేశారండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఎర్రచందనం సాగుకి గవర్నమెంట్ పర్మిషన్ అవసరం లేదండి. మన పొలాల్లో కానీ సొంత పొలాల్లో కూడా మనం ఎర్రచందనం సాగు చేసుకోవచ్చు. కానీ వీటిని కట్ చేయాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలండి. కటింగ్ అప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సెంట్రల్ ఫారెస్ట్ దాకా ఖచ్చితంగా వీటి పర్మిషన్స్ తీసుకోవాల్సిందేనండి.
కట్ చేసేటప్పుడు హార్వెస్టింగ్ టైంలో అనుమతులు కావాలి.
అవును సార్,
మరొక ఈ శ్రీగంధం, ఎర్రచందనం ఈ రెండింటి మధ్య తరచుగా చాలామంది కన్ఫ్యూజ్ ఉంటారు, వ్యత్యాసం ఏంటనేది.
అవునండి.
ఈ శ్రీగంధానికి ఎర్రచందనానికి గల తేడా ఏంటి సార్?
శ్రీగంధం అనేసరికి మనకి ఈ అగరబత్తుల్లో శాండల్వుడ్, వైట్ శాండల్వుడ్ అంటారండి. శ్రీగంధం అది minimum twenty one twenty two degrees లోపు వాతావరణంలో పెరుగుతుందండి. దీని టైము మినిమం పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుందండి. ఇది మన ఏపీలో రాదు. దీని మదర్ ప్లేసెస్ వచ్చేసరికి కర్ణాటక, కేరళ, తర్వాత మన మహారాష్ట్ర కొంత ఏరియాలో ఇలా కూల్ ప్లేసెస్లో శ్రీగంధం వస్తుందండి. ఎర్రచందనం వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట తొంభై ఆరు దేశాల్లో మన ఇండియా అనుకుంటే మన ఇండియాలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ అండి. మన ఆంధ్రప్రదేశ్లోని పాత పదమూడు జిల్లాల్లో కనుక చూసుకుంటే ఈ కేవలం ఒక ఐదారు జిల్లాల్లో మాత్రమే ఈ నల్లమల, శేషాచలం అడవులు ఆ కొండ ప్రాంతం టచ్ చేసుకుని వెళ్ళిన కొంత బెల్ట్ ఏదైతే ఉందో ఆ బెల్ట్లో మాత్రమే ఈ ఎర్రచందనం వస్తుందండి. ఈ అక్కడ రావడానికి గల కారణం ఏంటంటే శేషాచలం అడవులు, నల్లమల అడవులు ప్రత్యేక కారణం అండి దీనికి.
ఓకే, ఇప్పుడు ఏపీలో ఈ కల్టివేషన్ గురించి చెప్పారు సార్. దేశవ్యాప్తంగా ఎర్రచందనం సాగు ఎలా ఉంది, అట్లాగే అంతర్జాతీయంగా అసలు ఈ ఎర్రచందనానికి ఉన్న డిమాండ్ ఏంటి సార్?
దేశవ్యాప్తంగా అంటే కేవలం మన ఆంధ్రప్రదేశ్లోని ఐదారు జిల్లాలోనే సాగు జరుగుతుందండి. గతంలో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా రైతులు వారి సొంత పొలాల్లో సాగు చేసుకుంటూ ఉన్నారు. కానీ అమ్ముకునే విధానం తెలియక దాన్ని అట్లానే ఉంచారండి. ఇప్పుడు ఈ సాగుని కార్పొరేట్ స్టైల్లో చేసే company Sai properties and projects limited అనేది కార్పొరేట్ స్టైల్లో చేస్తుంది. ఈ ఎర్రచందనం యొక్క డిమాండ్ ఎలా ఉంటుందంటే అండి, మనం చూస్తూనే ఉన్నాం. గవర్నమెంట్ ఆక్షన్ పెట్టినప్పుడల్లా రెండు వేల పదిహేనులో చంద్రబాబు గారి గవర్నమెంట్లో శేషాచలం అడవులో స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు పదిహేను మందిని ఎన్కౌంటర్ చేసి కాల్చి చంపారండి. కేవలం స్మగ్లర్స్, కూలీలు, వాళ్ళందరూ చనిపోయినంత కూడా కూలీలు, స్మగ్లర్స్ వేరు. అయితే ఈ డిమాండు అంతర్జాతీయ మార్కెట్లో కోట్లలో పలుకుతుంది. దానికి నిదర్శనం మన రీసెంట్గా చూసిన పుష్ప సినిమా. దాంట్లో స్మగ్లింగ్ ద్వారా ఎన్ని కోట్ల రూపాయలు ఒక టన్నుకి విక్రయించవచ్చు అనేది మనకి చూపించడం జరిగింది. అయితే వాస్తవంగా కూడా అదే రకంగా జరుగుతుందండి. గవర్నమెంటు రెండు వేల పదిహేనులో చంద్రబాబు గారు ఆక్షన్ పెట్టింది, కేవలం బిడ్డింగ్ ప్రైసే ఏ గ్రేడు యాభై రెండు లక్షలు పర్ టన్ పెట్టారండి. అంతర్జాతీయ మార్కెట్లో గవర్నమెంట్ ప్రైసే టన్ను యాభై రెండు లక్షలైతే వాటిని ఆక్షన్లో కోటిన్నర, రెండు కోట్లు, రెండున్నర కోట్ల దాకా దాన్ని పాడుకోవడం జరుగుతుందండి.
ఓకే. ఒక టన్ను రావాలంటే దిగుబడి సుమారుగా ఎన్ని చెట్లు పెంచాల్సి ఉంటుందండి దాదాపుగా?
వాస్తవంగా ఎర్రచందనం చెట్టు అన్నది ఒక చెట్టు ఒక టన్ను దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఒక టన్ను నుంచి టన్నున్నర దాకా వచ్చే అవకాశం ఉంది. కానీ దాని పెంపకం, దాని సాగు సరైన అవగాహనతో చేసే కంపెనీ అయితే టన్ను నుంచి టన్నున్నర దిగుబడి చేయవచ్చండి. మినిమం గవర్నమెంట్ అనాలిసిస్ ప్రకారమే ఒక హాఫ్ టన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి span of ten to twelve ఇయర్స్లో.
ఇప్పుడు మనం మొక్క నాటిన దగ్గర నుంచి హార్వెస్ట్ చేసే వరకు సుమారుగా ఎన్ని సంవత్సరాలు పడుతుందండి?
మ్యాక్సిమం పది నుంచి పన్నెండు సంవత్సరాలండి.
పది నుండి పన్నెండు సంవత్సరాలు.
పది నుంచి పన్నెండు సంవత్సరాల్లో కటింగ్ తీసుకోవచ్చు.
అంటే చాలామంది అడిగేది ఏంటంటే, ఈరోజు డిమాండ్ ఉంది, మీరు మార్కెటింగ్ చేస్తున్నారు లేదా ప్రమోట్ చేస్తున్నారు, ఓ పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత దీని భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు అని చాలామంది అంటే కొట్టి దాన్ని కొట్టిపారేసే వాళ్ళు కూడా ఉన్నారండి. సో రాబోయే పదేళ్లలో కావచ్చు, ఇరవై ఏళ్లలో కావచ్చు, ఈ ఎర్రచందనం సాగు కావచ్చు లేదా దానికి ఉన్న డిమాండ్ ఎలా ఉండబోతుందండి?
ఎర్రచందనం డిమాండ్ అన్నది ఎప్పటికీ డిమాండేనండి. అది ఎప్పటికీ హై పిచ్లోనే ఉంటుంది ఎర్రచందనం అన్నది. ఎందుకంటే ఈ ఎర్రచందనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ నల్లమల శేషాచలం అడవి యొక్క ప్రాంతం ఆ బెల్ట్లోనే వస్తుందండి, ఇంకెక్కడ రాదు. అన్ని చోట్ల వచ్చే పంట అయితే ప్రతి ఒక్కళ్ళు పండించుకుంటూ ఉంటారు. ప్రొడక్టు వచ్చే కొద్దీ మీకు డిమాండ్ తగ్గొచ్చండి. ఇది కొంత ఏరియాలో వచ్చే భాగమే కాబట్టి దీనికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుందండి. అంతర్జాతీయ మార్కెట్లో ఒక ఇండియాలో మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రెండు మూడు రాష్ట్రాల్లో తప్పితే మిగతా అంతా కూడా ట్వంటీ ట్వంటీ వన్ డిగ్రీస్ సెల్సియస్లోనే వాతావరణం ఉంటుందండి. ఎర్రచందనానికి minimum thirty three degrees above temperature కావాలి. ఆ టెంపరేచర్ కావాలి అంటే అది ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోని ఐదారు జిల్లాల్లోనే ఆ టెంపరేచర్ చూడగలుగుతామండి. కాబట్టి ఎర్రచందనం ఇక్కడ తప్పితే ఎక్కడా రాదు. కాబట్టి ఎప్పుడూ దీని డిమాండ్ ఉంటుందండి.
Very good sir. మరో విషయం ఏంటంటే సార్, మీరు చెప్పారు ప్రభుత్వాల మద్దతు ఉంటుందని. ప్రస్తుతం ఈ ఎర్రచందన సాగు కావచ్చు లేదా అనుమతులు ఎటు అవసరం లేదన్నారు. ప్రభుత్వం నుంచి అందుతున్న ప్రోత్సాహకాలు కావచ్చు, సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి సార్?
ప్రభుత్వం నుంచి అయితే ఎర్రచందనం సాగుపై మంచి అవగాహన కల్పిస్తుందండి ప్రభుత్వం కూడా. ప్లస్ దాని మీద రాయితీలు కూడా ఇస్తుందండి. ఒక రైతు సొంతగా ఒక ఎర్రచందనం సాగు ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల్లో సాగు చేసుకోవాలి అనుకుంటే అతను అర్జీ పెట్టుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొక్కలు కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారు, సోలార్ సిస్టము సబ్సిడీలో ఇస్తున్నారు, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలో ఇస్తున్నారు. అది కాక ఈ సాగు పది నుంచి పన్నెండు సంవత్సరాల వరకు రైతు చేసుకునే సాగులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తున్నారండి. మొక్కను ఎలా పెంచుకోవాలి, ఎలా దాని నుంచి ఆ క్వాలిటీ కానీ కంటెంట్ కానీ తెచ్చుకోవాలి అనేది ప్రభుత్వం నుంచి మంచి సహకారం అందుతుందండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏపీ గవర్నమెంట్ కూడా రెండో రెండో జన్మభూమి కార్యక్రమంలో మూడు లక్షల మొక్కలు ప్రతి ఇంటికి పంచారండి.
Okay
ప్రతి ఇంటికి పెంచమని పెంచారు.
okay
కాబట్టి ప్రభుత్వం అనుమతులు కూడా ఈ రోజున చాలా ఫ్రీగా ఉన్నాయండి. రైతు సాగు చేసుకునే భూమి యొక్క పత్రాలు కరెక్ట్గా ఉండి, అది రిజిస్టర్ ల్యాండే ఉండి, పట్టా ల్యాండే ఉండి, గవర్నమెంట్ ల్యాండ్ కానీ, ఎస్ఎన్ ల్యాండ్ కానీ, ఎండోమెంట్ కానీ, డీకే పట్టాలు కానీ ఇలాంటివి కాకుండా రైతు అతని సొంత పొలంలో పట్టా ల్యాండ్ అయి ఉంటే ప్రభుత్వం కూడా చాలా ఫ్రీగా అనుమతులు ఇస్తుందండి. చాలా తొందరగా అనుమతులు ఇస్తుంది మనం వ్యాపారం చేసుకోవడానికి. ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్, మన ప్రస్తుతం ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ మినిస్టర్ గారు భూపేంద్ర యాదవ్ గారు కూడా రీసెంట్గా దీని మీద ఉన్నటువంటి అన్ని రిస్ట్రిక్షన్స్ తీసేశారండి. ప్రతి రైతు దీన్ని సాగు చేసుకోవచ్చు, ప్రతి రైతు తనకు నచ్చిన రేటుకి అమ్ముకోవచ్చు అండి. ఇవి కూడా అనతి కాలంలోనే మిర్చి యార్డులు, పసుపు యార్డులు ఎలా అయితే వస్తున్నాయో అలానే ఎర్రచందనం యార్డు ఒకటి పెట్టే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందండి. కాబట్టి రైతులు సాగు చేసుకున్న ప్రతి ఎర్రచందనం చెట్టుని వ్యాపారం చేసుకోవడానికి, అమ్ముకోవడానికి ముందు ముందు చాలా ఈజీ వేలు రాబోతున్నాయి సార్.
వెరీ గుడ్ సార్. ఇంతకుముందు మీరు చెప్పున్నారు సార్, గతంలో బిడ్డింగ్ నిర్వహించినప్పుడు మినిమం బిడ్డింగ్ ప్రైసే యాభై రెండు లక్షలు అయితే ఆక్షన్లో రెండు కోట్లు మూడు కోట్లు కొన్నారు టన్ అని చెప్పి.
అవును సార్.
ఇంతగా డిమాండ్ రావటానికి అసలు ఈ ఎర్రచందనాన్ని ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాల్లో వాడుతూ ఉంటారు సార్?
ఎర్రచందనం వాస్తవంగా మన ఇండియాలో ఉన్నటువంటి దాదాపు ఒక ముప్పై కాస్మెటిక్ కంపెనీలు ఉన్నాయండి. ప్రతి కంపెనీ ఈ ఎర్రచందనం ప్రోడక్ట్లు వాడాల్సిందే, ఈవెన్ పతాంజలితో సహా. తర్వాత ఫారిన్ కంట్రీస్లో న్యూక్లియర్ రియాక్టర్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. అవి చాలా రేడియేషన్ ఫామ్ చేస్తాయి. ఈ ఎర్రచందనం నుంచి తీసే ఆయిల్ దాదాపుగా మూడు వేల మెగావాట్ల పవర్ జనరేట్ చేసే రియాక్టర్లను కూడా కూలెంట్ చేసే ఆయిల్గా దీన్ని వాడతారండి. ఇప్పుడు మన కార్లలో వాడే కూలెంట్ ఆయిల్ లాగా మూడు వేల మెగావాట్లు జనరేట్ చేసే ఒక అణు రియాక్టర్లో కూలెంట్గా వాడుతున్నారంటే దాని డిమాండ్, దాని పవర్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. తర్వాత అణు బాంబుల్లో కూడా ఇది వాడతారు అని చెప్పి ఒక నానుడి అయితే అది ఓపెన్గా బయటికి ఏ ప్ర ఎవరు కూడా చెప్పలేదు. కానీ అదొక నానుడి ఉంది, అణు బాంబుల్లో కూడా దీన్ని వాడతారని. అది చూడాలండి, అది పబ్లిక్గా రాలేదు బయటికి.
Very good. ఎర్రచందనం సాగు గురించి ప్రజలలో ఫస్ట్ అవగాహన కల్పించేందుకు కావచ్చు, వారిచే పెట్టుబడి పెట్టించడంలో కావచ్చు, లేదా వాళ్లకు లాభాలను ఆర్జించడంలో కావచ్చు, శ్రీ సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ చేస్తున్న కృషి ఏంటి సార్?
వాస్తవంగా Sai properties and projects limited అన్నది ఎర్రచందనం సాగు చేసే క్రమంలో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా స్థాపించబడిన సంస్థ అండి. ఈ కంపెనీ యొక్క మోటో ఒకటేనండి, ఈ ఎర్రచందనం చెట్టుని డబ్బు రూపంలో మార్చాలా, లీగల్గా ఎర్రచందనం చెట్టుని డబ్బు రూపంలో మార్చాలా. గతంలో అలాగా చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, ఏదైనా కంపెనీ అలా చేసిందా అంటే ఎవరు కూడా ఇప్పటివరకు అలా చేయలేదండి. ఈ సంస్థ చైర్మన్ చామకూరి సాయి శ్రీనివాస్ గారు ఈ ఎర్రచందనాన్ని ఏ విధంగా పెంచాలి, ఏ ఎటువంటి వాతావరణంలో ఇది వస్తుంది, ఎటువంటి ప్రకృతి మనకి సపోర్ట్ చేయాలని చెప్పి కూలంకుషంగా పరిశీలించుకొని ఆ తర్వాత ఈ వ్యాపారంలోకి రావడం జరిగిందండి. ఈ Sai properties and projects limited అన్నది ఇప్పటి వరకు నలభై రెండు వెంచర్ల ద్వారా దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఎకరాల్లో పదిహేను లక్షల పైబడి ఎర్రచందనం మొక్కలు సాగు చేస్తుందండి. భారతదేశంలో ఈ విధంగా చేసినటువంటి కంపెనీ ఇప్పటివరకు ఏది లేదండి. కాబట్టే Sai properties and projects limited కంపెనీకి best red sandal cultivation award కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత మన తెలంగాణ నుంచి కానీ ఏపీ నుంచి కానీ నాలుగు అవార్డ్స్ రావడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఫోర్బ్స్ మ్యాగజైన్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖున ఫోర్బ్స్ మ్యాగజైన్లోకి ఎంటర్ అవ్వడం జరిగిందండి. ఫోర్బ్స్ మ్యాగజైన్లోకి రావటం అంటే అంత ఆషామాషి కాదండి, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎర్రచందనం సాగుని ప్రతి సామాన్య పౌరుడు చిన్న మొత్తాల్లో ఒక పొదుపులాగా చేసుకుని, అంటే పొదుపు అంటే సేవింగ్స్ మార్గం కాదండి, చిన్న చిన్న స్థలాలు పొలాలు కొనాలన్న కూడా భయపడే ఈ పరిస్థితుల్లో కేవలం ఒక పావు ఎకరా, అర్ధ ఎకరా, ఎకరా అట్లాగా చిన్న స్థాయి నుంచి మ్యాక్సిమం పై స్థాయి వరకు అందరూ ఈ వ్యాపారంలో ప్రతి వ్యక్తి కూడా అతి తక్కువ కాలంలో కోటేశ్వరునిగా మారాలని తపన ఉంటుంది. అలా మారే మార్గంలో ఉన్నటువంటి సొల్యూషన్స్ కేవలం ఒక ఎర్రచందనం పంట మీదే ఉందండి. ఆ ఎర్రచందనం పంట ఎవరైతే వాటిని సక్రమంగా పది నుంచి పన్నెండు సంవత్సరాలు పెంచి ఆ చెట్టుని డబ్బు రూపంలో మార్చగలుగుతారో వాళ్ళే ఒక సామాన్య మానవుడికి ఒక కోటేశ్వరుడిగా మార్చగలిగే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఒక సాయి శ్రీనివాస్ గారికే ఉందండి. ఈవెన్ నేను దీంట్లో ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి దీని మీద ఎర్రచందనం మీద అవగాహన కలిగి ఉన్నానండి, ఎనిమిది సంవత్సరాల నుంచి. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తే ఏ ఒక్క కంపెనీ కూడా అలా వచ్చి వ్యాపారం చేసుకుని వెళ్ళే వాళ్ళే కానీ ఈ Sai properties and projects limited company చేసినటువంటి ప్రోత్సాహం ఎర్రచందనాన్ని డబ్బు రూపంలోకి మార్చాలి లీగల్గా అన్న చేస్తున్నటువంటి ప్రోత్సాహం ఇప్పటివరకు ఎవరూ చేయలేదండి.
ఓకే, మరొక ప్రశ్న సార్. ఈ ఎర్రచందనం సాగు భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్లో మనం మూడు నాలుగైదు జిల్లాలని చెప్పున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి మొదలైందండి? ఆల్రెడీ ఎవరన్నా ఈ దిశగా లాభాలు గడించిన వారు మనకేమైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా?
ఇప్పటివరకు ఎగ్జాంపుల్ పర్సన్ ఎవరు లేరండి. మామూలుగా ప్లాట్ల రూపంలో వేసి ప్లాట్ అమ్ముకొని వెళ్ళే వాళ్ళే కానీ దాన్ని సాగు చేసే క్రమంలో ఎవరు ఇంతవరకు ముందుకు రాలేదండి. అలా వచ్చింది Sai properties and projects limited. ముందుగా రెండు వేల పదహారులో స్టార్ట్ అయిందండి. రెండు వేల పదిహేడులో ప్లాంటేషన్స్ జరగడం వేయడం జరిగింది. ఈ కంపెనీ యొక్క దృక్పథం ఏంటంటే రెండు వేల ముప్పై కల్లా అంటే స్పాన్ ఆఫ్ ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్లో ఈ చెట్టుని డబ్బు రూపంలో మార్చబోతుంది.
So
అంటే చెట్టు ఫస్ట్ వెంచర్, సెకండ్ వెంచర్స్ ఇవన్నీ కూడా కటింగ్ స్టేజ్లో ఉన్నాయండి. ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అంటే రెండు వేల ముప్పై కల్లా ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఈ చెట్టుని డబ్బు రూపంలో ఎలా మారుస్తుంది అన్నది ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మనం చూడగలుగుతామండి.
వెరీ గుడ్ సార్. ఇంతకుముందు మీరు అన్నారు సార్, ఇవాళ రేపు రియల్ ఎస్టేట్ ధరలు పెరగటం వల్ల అపార్ట్మెంట్లు, పొలాలు, స్థలాల రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయి. మీరు ఇంతకుముందు చెప్పున్నారు సామాన్యులకు కూడా మనకు అందుబాటు ధరలో ఉందని, పావు ఎకరా, ఎకరా, అరెకరా అట్లా మీరు చెప్పున్నారు. So to start with minimum investment ఎంత ఉంటుంది సార్ మిడ్ మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండటానికి అన్నారు కాబట్టి మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంతతో ఈ ఎర్రచందనం సాగులో వాళ్ళు భాగస్వాములు అవ్వచ్చు సార్?
ఇప్పుడు గతంలో అయితే వంద గజాలు లక్షన్నర రెండు లక్షలు అలా అమ్ముకొని వెళ్ళిపోయారండి. దాంట్లో మొక్కలైతే తర్వాత వెళ్ళి చూసుకుంటే ప్లాట్ ఉంటుంది కానీ ప్లాంటేషన్స్ ఉండవు. కానీ సాయి ప్రాపర్టీస్ అన్నది మినిమం ఇరవై ఐదు సెంట్లతో స్టార్ట్ అవుతుందండి లీగల్గా. ఎందుకంటే ఈ ఎర్రచందనం మొక్క అనేది అడవి జాతి మొక్క అండి. మనం ఎర్రచందనం కానివ్వండి, శ్రీగంధం కానివ్వండి, కట్ చేయాలంటే కంపల్సరీ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అది ఎంఆర్ఓ దగ్గర నుంచి వెళ్ళాలండి. అది కల్టివేషన్ ల్యాండే ఉండాలి. ఈ కల్టివేషన్ ల్యాండ్స్ అన్నీ కూడా రెవెన్యూ రికార్డ్స్లో ఉంటాయండి. ఈ రెవెన్యూ రికార్డులో ఇది కల్టివేషన్ ల్యాండ్ అని మనకి ప్రూఫ్ ఏంటంటే పట్టాదారు పాస్బుక్. మన ఏపీ గవర్నమెంట్ ఇరవై ఒక్క సెంట్లు పైబడి ఉంటేనే పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేస్తుంది. అందువల్ల సాయి ప్రాపర్టీస్ ఇరవై ఐదు సెంట్లతో స్టార్ట్ అవుతుందండి. మినిమం ఇరవై ఐదు సెంట్లు, అర్ధ ఎకరా, ఎకరా అలాగా. మిగతా కంపెనీలు చాలా కంపెనీలు ఉన్నాయండి ఇలాంటివి వ్యాపారం కోసం వచ్చినటువంటి కంపెనీలు. ఇవన్నీ కూడా ఇరవై ఐదు సెంట్లు పది లక్షలు, పన్నెండు లక్షలు అలాగా నడుస్తుందండి. మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లో ఇరవై ఐదు సెంట్లు కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు అండి. అంటే ఇరవై ఐదు సెంట్లు అంటే దగ్గర దగ్గర పన్నెండు వందల పది గజాలు వస్తుందండి. మీరు గజాల్లో కనుక చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల అరవై రూపాయలు అలా ఉంటుంది. ఈ పదేళ్లలో స్థలం, ఆ పొలం యొక్క వాల్యూ పెరుగుతుంది, ప్లస్ చెట్ల పెంపకం ద్వారా వచ్చే ఆదాయం కూడా రెండో ఆదాయంగా ఉంటుందండి.
Very good sir. ఎర్రచందనం సాగు గురించి, దాని పట్ల ప్రజల్లో ఉన్న అపోహలు, అనుమానాల గురించి చక్కగా అర్థమయ్యే రీతిలో నివృత్తి చేశారు sir. Sai properties projects limited ద్వారా ఇన్వెస్ట్ చేసిన వినియోగదారులకి మంచి లాభాలు రావాలని కోరుకుంటూ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి మా ప్రశ్నలు నివృత్తి చేసినందుకు మీకు ధన్యవాదాలు మదార్ వలి గారు.
Thank you sir.